ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్స్ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున ఐక్యరాజ్యసమితి ఏర్పడింది. ఏటా ఇదే రోజున ఐక్యరాజ్యసమితి ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రపంచ శాంతి పరిరక్షణ, అంతర్జాతీయ సహకారం, ప్రపంచ దేశాల మధ్య సమన్వయం, వివిధ సమస్యలను శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవడమే ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యాలు. ఐరాస ఏర్పాటుకు అట్లాంటిక్ చార్టర్ అనేది కారణం. దీనిపైన పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టు పద్నాలుగున అప్పటి బ్రిటన్ ప్రధాని విన్స్టన్ చర్చిల్, అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ సంతకాలు చేశారు. యునైటెడ్ నేషన్స్ అనే పదాన్ని పంతొమ్మిది వందల నలభై రెండులో ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ సూచించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో డంబర్టన్ ఓక్స్ వద్ద జరిగినటువంటి సమావేశంలో అమెరికా, బ్రిటన్, రష్యా, చైనా దేశాల యొక్క ప్రతినిధులు విస్తృత సంప్రదింపులు జరిపిన అనంతరం ఐక్యరాజ్యసమితి అనే అంతర్జాతీయ సంస్థను నెలకొల్పాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ ఇరవై ఆరున శాన్ ఫ్రాన్సిస్కోలో యాభై దేశాలు సమావేశమై ఐక్యరాజ్యసమితి చార్టర్ను రూపొందించి సంతకాలు చేశాయి. భారత్ పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి ఇందులో సభ్యదేశంగా కొనసాగుతుంది. దీంతో ప్రస్తుతము నూట తొంభై మూడు సభ్యదేశాలు ఐక్యరాజ్యసమితిలో ఉన్నాయి. ఐరాస సాధారణ సభ తొలి సమావేశం పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి పదిన లండన్లో జరిగింది. ఐక్యరాజ్యసమితి రాజ్యాంగంలోని ప్రవేశిక ముసాయిదాను దక్షిణాఫ్రికా దేశానికి చెందిన జాన్ క్రిస్టియన్ రూపొందించారు. ఐరాస యొక్క ప్రధాన కార్యాలయం అమెరికాలోని న్యూయార్క్లో ఉంది. అధికార భాషలు ఏంటి అంటే English, French, Russian, Arabic, Spanish, Chinese. ఇప్పటి వరకు ఐరాసకు సెక్రటరీ జనరల్స్గా పనిచేసిన వారు ట్రిగ్వేలీ, ఈయన నార్వే దేశానికి చెందినవారు. ఈయన యొక్క పదవీ కాలము పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై మూడు వరకు ఐక్యరాజ్య సమితికి సెక్రటరీ జనరల్గా ట్రిగ్వేలీ అనేది ఆయన పనిచేయడం జరిగింది.
దాగ్ హమ్మర్షీల్డ్ ఈయన స్వీడన్ దేశానికి చెందినవారు. ఈయన పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు ఐక్యరాజ్యసమితికి సెక్రటరీ జనరల్గా పనిచేశారు. యుతాంట్ ఈయన మయన్మార్ దేశానికి చెందినవారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఐక్యరాజ్యసమితికి సెక్రటరీ జనరల్గా పనిచేసింది యుతాంట్. కుర్దు వాల్దీమ్ ఈయన ఆస్ట్రేలియా ఆస్ట్రియా దేశానికి చెందినవారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఐక్యరాజ్యసమితికి సెక్రటరీ జనరల్గా పనిచేశారు. జేవియర్ పెరెజ్ డిక్యూలర్ ఈయన పెరు దేశానికి చెందినవారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఈయన ఐక్యరాజ్యసమితికి సెక్రటరీ జనరల్గా పనిచేశారు. బౌత్రోస్ ఘనీ ఈయన ఈజిప్ట్ దేశానికి చెందినవారు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు ఐక్యరాజ్యసమితికి సెక్రటరీ జనరల్గా పనిచేశారు. కోఫీ అన్నన్ ఈయన ఘనా దేశానికి చెందినవారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల ఏడో సంవత్సరం వరకు ఐక్యరాజ్యసమితికి సెక్రటరీ జనరల్గా పనిచేశారు. బాన్ కీ మూన్ ఈయన దక్షిణ కొరియా దేశానికి చెందినవారు. రెండు వేల ఏడు నుండి రెండు వేల పదిహేడు వరకు ఐక్యరాజ్యసమితికి సెక్రటరీ జనరల్గా పనిచేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఎవరు అంటే Antonio Guterres. Antonio Guterres Portugal దేశానికి చెందినవారు. ఈయన రెండు వేల పదిహేడు నుంచి స్టిల్ రెండు వేల ఇరవై ఐదు జూలై ట్వంటీ ఎయిత్ వరకు, అంటే ఇప్పుడు కూడా ఈయన కొనసాగుతూ ఉన్నారు. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి.